నమస్తే, నా పేరు విక్రమాదిత్య, ఏబీవీపీ గోల్కొండ జిల్లా కన్వీనర్. ప్రస్తుతం నిజాం కళాశాల కానీ, సైఫాబాద్ సైన్స్ కళాశాల కానీ, కోటి విమెన్స్ కాలేజ్ కానీ, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ కానీ, అన్ని యూనివర్సిటీ కాలేజీ, యూనివర్సిటీ కాన్స్టిట్యూంట్ కాలేజీల పరిస్థితి ఎట్లయితుందంటే అసలు చదువుకోవడానికి వీలు లేకుండా ఉంది. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ వస్తున్నా కానీ, ఫీజు రియంబర్స్మెంట్కు ఎలిజిబుల్ ఉన్నా కానీ కళాశాలల యాజమాన్యము, కళాశాలల ప్రిన్సిపల్లు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల్ని, కొత్తగా వచ్చే విద్యార్థుల్ని పిండి పిప్పి చేస్తున్నారు. ఏదైతే ఉందో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రాని కారణంగా ఇప్పుడు నూతనంగా వచ్చే విద్యార్థులను పిండి పిలిచి పిప్పి చేయడానికి కోసం అని చెప్పేసి ప్రిన్సిపల్ ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. యూనివర్సిటీ నుంచి ఎటువంటి గైడ్ లైన్స్ లేవు, హైయర్ ఎడ్యుకేషన్ నుంచి ఎటువంటి గైడ్ లైన్స్ లేవు ఫుల్ ఫీజు తీసుకోవాలని చెప్పేసి. ఇంతకుముందు హాఫ్ ఫీజు తీసుకునేది ఇప్పుడు ఫుల్ ఫీజు తీసుకుంటున్నారు. ఏదైతే కొత్త విద్యార్థులు జాయిన్ కావడానికి, చదువుకోవడానికి మారుమూల ప్రాంతాల నుంచి, పేద బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నారో వాళ్ళందరి కూడా ఈరోజు ఫీజులు కట్టలేక అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వల్ల నిజాం కళాశాలలో నెలకొంది. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రిన్సిపల్ కానీ యాజమాన్యాలు కానీ ఫుల్ ఫీజు తీసుకోకుండా కనీసం ఒక 50% తీసుకొని వాళ్ళకు సీట్ని అనేది రిజర్వ్ చేయాలి. బీసీ ఎస్సీ హాస్టళ్లలో ఉంటారు, వాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్లు రాని కారణంగా వాళ్ళు ఇప్పుడు ఉండలేని పరిస్థితి వస్తుంది. ఏబీవీపీ ఒక డిమాండ్ చేస్తుంది, అన్ని కళాశాలల్లో సగం ఫీజులు తీసుకోండి, లేదంటే మొత్తానికే ఫీజు తీసుకోకుండా పిల్లల్ని అడ్మిషన్ చేసుకోవాలి. ప్రభుత్వం కూడా వెంటనే ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ముందస్తు సమాచారం లేకుండా మీరు కళాశాలకు రాగానే మొత్తం ఫీజు కట్టడం అనేది సిగ్గుమాలిన చర్య. ఇప్పుడు పెట్టుబడుల కాలం, పేద విద్యార్థులు వస్తారు, పంటలేసే కాలము, మందులకు, ఎరువులకు, విత్తనాలకు, దున్నులకు ఖర్చులుంటాయి. వాళ్ళందరి పైన పెను భారం మోపడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఏదైతే ఉందో వాళ్ళ ఫీజులు కట్టమంటున్నారో, మొత్తం ఫీజు కట్టమంటున్నారో దాన్ని ఏబీవీపీ ఖండిస్తుంది. వెంటనే దాని నిర్ణయాన్ని కళాశాల యాజమాన్యాలు వెనక్కి తీసుకొని విద్యార్థులకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
అందరికీ నమస్తే, నా పేరు అంజన్, నేను ఏబీవీపీ నిజాం కళాశాల కార్యదర్శి. నేడు చూసుకున్నట్టయితే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఉన్న కళాశాలలో ఇప్పుడు దోస్త్ అప్లికేషన్లో పెట్టుకునేదే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు. ఆ విద్యార్థులు దోస్త్ అప్లికేషన్లో పెట్టుకున్నప్పుడు ఇంత ఫీజు కట్టాలని గైడ్లైన్స్ ఉండదు.
ఆ ఫీజు ఎంత ఉందో చూపించదు. ఏంటంటే ఆ విద్యార్థులు ఈడికి వచ్చినాక ఆ ఫీజు చూసుకొని ఒక్కొక్కరిది 30,000 40,000 ఉంటుంది. ఈ గవర్నమెంట్ కాలేజీలకు వచ్చేటోళ్ళే బడుగు బలైన విద్యార్థులు కాబట్టి అవే డబ్బులు ఉంటే ప్రైవేట్ కళాశాలలకు లేకపోతే ఇంజనీర్ కళాశాలకు వెళ్తారు. వెళ్ళకుండా ఈడికి వచ్చినాక మీరు 20,000 కట్టాలి, 30,000 కట్టాలంటే ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఇల్లు ఫీజు ఉండదు కాబట్టి ఇలా జాయిన్ కనుక్కొస్తారు. మా అంటే 20,000, 10,000, 20,000 ఉంటుంది అనుకుంటారు. వీడికి రాగానే మీరు 100% కట్టాలంటే 44,000 ఉంది ఒక్కొక్క కోర్సుది. ఆ 44,000 ఆ వచ్చే రానికనే ఇబ్బంది పడే విద్యార్థులు ఉంటారు ఆ మారుమూల ప్రాంతం నుంచి వచ్చేటోళ్ళు. ఇప్పుడు 44,000 కట్టాలంటే మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు 50% కట్టించుకోండి, వాళ్ళకి బోనఫైడ్ ఇష్యూ చేయండి. ఇప్పుడు ఆ 100% కట్టాలంటే వాళ్ళు తెచ్చుకోలే. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఉన్న విద్యార్థులు ఎట్లా అంటే కట్టేటోళ్ళు కడతారు, కట్టనోళ్ళు మరీ బీద వారు ఉన్న వాళ్ళు కట్టరు అని మేము చెప్పినాం. చెప్పినందుకు కూడా ఇప్పుడు ఏంటంటే యూనివర్సిటీ పైసలు ఇవ్వనందుకు మా కాలేజీ పైన భారం పడి మా ప్రిన్సిపాల్ పైన ఒత్తిడి పడి ఆయన కూడా ఏం చేస్తుండే, ఇప్పుడు మాకు ఈ అడ్మిషన్స్ లాస్ట్ ఆప్షన్ ఇప్పుడు కాలేజీకి ఇన్కమ్ రావాలంటే, ఎందుకంటే అంత దిక్కుమాల ప్రభుత్వంలో మనం చదువుతున్నాము. అంత దిక్కుమాల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి విద్యా వ్యవస్థ మొత్తం కూలిపోయింది. ఆ కాంగ్రెస్ వ్యవస్థ మేము తిరగని చోటు లేదు. ఈ నిజాం కాలేజీ కేంద్రంగా చదువుకున్న నాయకులు అందరినీ కలిసిండు మా ప్రిన్సిపాల్, ఆఖరికి ఓవైసీని కూడా కలిసిండు. ఎవరు కూడా ఇంత కనీస సహకారం కూడా లేదు. మేము సీఎం ఆఫీస్కి కొన్ని పదుల సార్ పోయిండు ప్రిన్సిపాల్ సార్, మాకు ఇట్లా ఫండ్స్ ఇస్తలేరు. వీసీ ఏమో ఆయన వీసీ ఛాంబర్లో ముచ్చట పెట్టిన కానీ సరిపోదు ఆ వీసీకి, ఉస్మానియా వీసీకి. మా కాలేజీకి ఫండ్స్ వచ్చేది, మా కాలేజీ నుంచి తీసుకునేటివి తీసుకుంటాడు. నిజాం కాలేజీ కేంద్రంగా ఉస్మానియాకి పోయే డబ్బులు ఏమో తీసుకుంటారు, ఉస్మానియా నుంచి వచ్చే డబ్బులు మాత్రం ఇయ్యడు. ఎందుకంటే మీ ఇష్టం, నడుపుకుంటే నడుపుకోడు, బంద్ చేయరు. ఇంత 137 సంవత్సరాల చరిత్ర కల కాలేజీని బంద్ చేయని చెప్తుండు వీసీ. ఆయన అహంకారం ఎక్కి అధికారంతో మాట్లాడుతుండు. ఎంతవరకు ఇప్పుడు 50% ఫీజు కట్టించుకోవాలి అనేది మా డిమాండ్. ఏబీపీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ విషయం పైన.
నమస్తే, విష్ణు, నిజాం కళాశాల ఏబీవీపీ కార్యదర్శి. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే మనకి డిగ్రీ స్టూడెంట్స్కి అడ్మిషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు గత 137 సంవత్సరాల నుంచి ఈ నిజాం కళాశాలలో అడ్మిషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు బీఏ గ్రూప్స్ కానీ బీబీఏ గ్రూప్ ఉంది జనరల్గా, దాంట్లో 44,000 ఫీజు, ఫుల్ ఫీజు. దాంట్లో గవర్నమెంట్ నుంచి 22,000 ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. రిమైనింగ్ 22,000 స్టూడెంట్స్ కట్టుకుంటారు. అలాంటిది ఈరోజు నిజాం కళాశాల ప్రిన్సిపల్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేయకుండా, ఏం రిలీజ్ చేయకుండా కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ని అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంటే వాళ్ళేమో వాళ్ళని భయపెట్టిస్తూ ఈరోజు మీరు ఫుల్ ఫీజు కట్టాలి, ఫుల్ ఫీజు కట్టకపోతే మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఫీజు రియంబర్స్మెంట్ కూడా విద్యార్థుల ద్వారా కట్టుకుంటున్నారు. నిజాం కాలేజ్కి ఎవరు వస్తారండి? ఈ గవర్నమెంట్ కళాశాలకి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు వస్తారు. గవర్నమెంట్ కళాశాల దీంట్లో ఫీజు ఉండదని చెప్పేసి వచ్చిన విద్యార్థుల దగ్గర నువ్వు 44,000 వసూలు చేయడం చాలా సిగ్గుచేటని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రిన్సిపాల్ని పోయి కలిస్తే అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ పోయి మాట్లాడినా కూడా ఏం చెప్తున్నా అంటే, నిజాం కళాశాలలో బడ్జెట్ లేదు, రీసెంట్గానే చూసుకున్నాం, నాక్ ఏ వస్తుంది, నాక్ ఏ వస్తుంది. నాక్ ఏ వచ్చిన తర్వాత కూడా నీ కళాశాలలో 10,000 కూడా అకౌంట్లో లేకపోతే చాలా సిగ్గుచేటని నేను చెప్తున్నా. ఏమైనా అడిగితే మాత్రం సార్ మీరు మేము అందరం కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం, ప్రభుత్వాన్ని అడుగుదాం, వీసీ దగ్గరికి వెలుగుదాం అంటే సమాధానం చెప్తలేడు. మీరు ఆగండి నేను మాట్లాడతా, మీరు ఆగండి నేను మాట్లాడతా. ఈరోజు నిజాం కళాశాల ప్రిన్సిపాల్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు వస్తే మాతో రండి, లేదంటే మేమే పెద్ద ఎత్తున ఏబీవీపీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఆఫీస్ని కూడా ముట్టడించడానికి వెనుకాడబోం. మీరు దీన్ని స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ని 50% కట్టియకపోతే విద్యార్థులు ఏబీవీపీ తరఫున ఉస్మానియా యూనివర్సిటీ వీసీని మేము పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చిన విద్యార్థులు అండి, నెలకు ఫీజు 6,000 బయట హాస్టల్, వాళ్ళు 6,000 కట్టుకొని ఉండాలి. అలా ఇక్కడ 44,000 కట్టి రేపు 6,000, నెలకు 6,000, మళ్ళీ ఖర్చులు, సెమ్ ఫీజు అని చెప్పి ఎక్కడికైనా కట్టుకుంటారు. ఇదేమన్నా బీటెక్ సిఎంఆర్ కాలేజా, నారాయణ జూనియర్ కాలేజా ఇన్ని ఫీజులు కట్టుకోవడానికి? వాళ్ళు ఫీజులు లేకొచ్చారు ఇక్కడికి, ఫీజులు ఉండి కాదు. ఫీజులు ఉంటే CMR college, Narayana junior college, Ignite IAS college అట్లాంటి కాలేజీలకు పోతారు వాళ్ళు. ఫీజుల్లోని విద్యార్థులకు కూడా నువ్వు ఇక్కడ ఫీజు కట్టించుకుంటే ఏం చెప్పాలి మేము? ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏబీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వీసీ ఛాంబర్ని ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.